Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక గత నెల రోజులుగా పత్రికల్లో, సోషల్ మీడియాలో అధికారుల నియామకాల మీద వార్తలు వస్తున్నాయి. ఐఏఎస్, ఐపీఎస్లో ఎక్కువ మంది గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచకానికి వంతపాడారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల నుంచి కలెక్టర్ల దాకా, డీజీపీల నుంచి డిఎస్పీలు, సిఐల దాకా అందరూ కూడా రూల్ ఆఫ్ లాని పాటించకుండా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేశారు. జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం పనిచేశారు వీళ్ళంతా. వైసీపీ వాళ్ళు చేసిన అరాచకాలకు ప్రజలు సరైన తీర్పే ఇచ్చారు. అయితే ఐదేళ్లు ఇబ్బంది పడ్డ తెలుగుదేశం అభిమానులు ఇప్పుడు వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చాక ఊపిరి పీల్చుకోవటం కాకుండా ఈ ఐదేళ్ల అరాచకానికి ఎలా బదులు తీర్చుకుంటారో అని వేచి చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి చర్యను కూడా నిశితంగా పరిశీలిస్తున్నారు. ఇందులో భాగంగా కలెక్టర్లు, ఎస్పీల నియామకాలు, ఉన్నతాధికారుల నియామకాలు, మంత్రుల పేషీల్లో నియామకాలను కూడా చాలామంది భూతద్దంలో చూస్తున్నారు. మీడియా కూడా నిశితంగా పరిశీలిస్తూ ఉంది. మీడియాలో మనం చూస్తూ ఉన్నాం, కథనాలు వస్తున్నాయి. చాలామంది ఐపీఎస్ల మీద, ఐఏఎస్ల మీద, పోస్టింగ్ల మీద వాళ్ళు గతంలో ఏం చేశారు, ఏంటి, ఇలాంటి కథనాలని వివరంగా ఇస్తున్నారు. ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇవన్నీ కూడా ఎవరు బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అందరూ ఆరాలు తీస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ఆదిలోనే హంసపాద అన్నట్టుగా సీఎంఓలో ప్రద్యుమ్న అనే వివాదాస్పద అధికారిని కార్యదర్శిగా నియమించుకున్నారు. దీని మీద పత్రికల్లో వార్తలు కూడా వచ్చినాయి. ఈ ప్రద్యుమ్న జగన్ ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన మెప్పు కోసం ఐఏఎస్ అధికారుల సంఘం తరపున చంద్రబాబును విమర్శించాడు. తన సహచర ఐఏఎస్ అధికారులైన హర్షవర్ధన్, జయలక్ష్మిలతో కలిసి ఎన్నికలకు ముందు జగన్కు మద్దతుగా సచివాలయ ఉద్యోగులతో సమావేశాలు నిర్వహించాడు. వాళ్ళ మీద ప్రెజర్ తీసుకొచ్చాడని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ విషయాన్ని సచివాలయంలో వైసీపీ ఉద్యోగ సంఘం నేత ఒక ఆయన ఉన్నాడు, వెంకట్రామరెడ్డి అని. ఆ వెంకట్రామరెడ్డి ప్రత్యర్థుల్ని ఎవరిని అడిగినా కూడా ఈ విషయం చెప్తారు. ఇక ప్రద్యుమ్న భార్య ఆవిడ advocate, Y C P legal cell member కూడా, ఇది కూడా చాలామందికి తెలుసు. కానీ అయినా కూడా అనూహ్యంగా ఆయన సీఎంఓలో చేరాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో వైసీపీకి వ్యతిరేకంగా ఉండే ఉద్యోగుల పరిస్థితి అటు ఇటు కాకుండా అయిపోయింది. వైసీపీకి వ్యతిరేకంగా ఉన్న ఉద్యోగుల్ని ఈ వెంకట్రామరెడ్డి బ్యాచ్ అంతా కూడా ఆట పట్టిస్తుందట. ఎగిరిపడ్డారు కదా తెలుగుదేశం తెలుగుదేశం అని ఇప్పుడు పేషీల్లో కూడా మా వాళ్లే వెళ్ళి కూర్చుంటున్నారు, మీ మీరు అటు ఇటుగా ఉండి అయిపోయారని చెప్పి ఎగతాళి చేస్తున్నారని వీళ్ళు ఆవేదన చెందుతున్నారు. చాలామంది మంత్రుల పేషీల్లో వైసీపీ అనుకూల అధికారులే తిష్ట వేసినట్టు సమాచారం అందుతోంది. నాన్ క్యాడర్ పోస్టింగుల్లో ఐఏఎస్ ఐపీఎస్ల తీరులోనే నాన్ క్యాడర్ పోస్టింగుల్లో కూడా నియామకాలు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ మీద, chandrababu naidu మీద తీవ్ర విద్వేషం చూపే అధికారులు పేషీల్లో చొరబడుతున్నారు.
ఇలా చొరబడుతున్న కొంతమంది అధికారుల వివరాలు ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. ఆంధ్రప్రదేశ్ స్పేస్ అప్లికేషన్ సెంటర్లో నియమించిన రమేష్ అనే అధికారి జగన్మోహన్ రెడ్డి కా హార్డ్ కోర్ అభిమాని. ఆయన ఏపీ శాఖ అంటారు దాన్ని, ఎస్ఎస్సి. ఇప్పటికీ ఆయన సహచర ఉద్యోగులతో ఈవీఎంల్లో ఏదో మాయ జరిగింది, అందుకే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, లేదంటే ఆయన ఓడించడం chandrababu తరం కాదు అని వాదిస్తూ ఉంటాడు ఆయన. ఆయనకు ఈ ప్రభుత్వంలో కోరుకున్న పోస్టింగ్ లభించింది. ఆయన కోరుకున్నారు ఆ పోస్ట్, ఆ పోస్ట్ వచ్చింది ఆయనకి. అట్లాగే రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటా విజయనగరం జిల్లా రామతీర్థంలో రాములవారి మూల విరాట్ తలని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు పగలగొట్టారు. ఈ సంఘటన జరిగినప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న chandrababu naidu గారు ఆ ఆలయానికి వెళ్ళారు. రెండు రోజులు ముందుగానే అక్కడికి వెళ్తున్నట్టు ప్రకటించారు ఆయన. అయితే కరెక్ట్గా అదే సమయానికి, ఆయన వెళ్ళే సమయానికి విజయసాయిరెడ్డి ఈయనకంటే ముందు ఈయనకు పోటీగా అక్కడికి వెళ్ళాడు. సో అప్పుడు పోలీసులంతా కూడా విజయసాయిరెడ్డికి మంచి అతిథి మర్యాదలతో గౌరవించి తీసుకెళ్లారు ఆయన్ని. chandrababu కాన్వాయ్ని రోడ్డు మీద ఆపేశారు. chandrababu naidu గారి కాన్వాయ్ కాన్వాయ్ని ఆపటానికి లారీలు అడ్డం పెట్టారు. లారీలు అడ్డం పెట్టి కొన్ని గంటల పాటు ఆయన్ని ఆపేశారు నడి రోడ్డు మీద. విజయసాయిరెడ్డి పర్యటన అయిపోయేంత వరకు కూడా ఆయన రోడ్డు మీదే ఉన్నాడు. ఈ సందర్భంగా స్వల్ప ఘటనలు కూడా జరిగినాయి కొన్ని. ఆ ఘటనల్లో chandrababu మీద కేసు పెట్టారు. ఆ కేసులో Chandrababu Naidu A one, Atchannaidu A two, Kala Venkatrao A three. chandrababu ను road మీద ఆపింది, కేసులు పెట్టింది అప్పటి డిఎస్పి పులిపాటి అనిల్. ఈ పులిపాటి అనిల్ కుమార్ అనే ఆయన అప్పటి డీజీపీ గౌతమ్ సవాంగ్ దగ్గర రెండేళ్ల పాటు ఓఎస్డీగా పనిచేశారు. ఆ తర్వాత సవాంగ్ ఇతన్ని డిఎస్పీగా విజయనగరం జిల్లాకు పంపించారు. అదే అనిల్ ఇప్పుడు హోంమంత్రి అనిత పేషీలో ఓఎస్డీగా చేరారు. ఇదే పేషీలో అడిషనల్ పిఎస్గా సచివాలయంలో ఎస్ఓగా ఉన్న సాయి కుమార్ అని ఆయన చేరారు. ఈ సాయి కుమార్ ఎవరంటే సచివాలయ ఉద్యోగుల సంఘం నేత, Y S R Congress Y S R Congress party strong supporter, Jaganmohan Reddy అంతరంగికుడైన వెంకట్రామరెడ్డి. ఈ వెంకట్రామరెడ్డి కుడిభుజం సాయి కుమార్. వెంకట్రామరెడ్డి మీరు చూస్తూ ఉంటే గతంలో పాత ప్రెస్ మీట్లు చూస్తే వెంకట్రామరెడ్డి పెట్టే ప్రెస్ మీట్లో అతని పక్కనే ఈ సాయి కుమార్ ఉంటాడు, ఫోటోల్లో కూడా చూడొచ్చు మనం. అలాంటి వైసీపీ వీరభక్తులు హోమ్ లాంటి కీలకమైన పేషీల్లో చొరబడితే కీలక సమాచారం జగన్ చేతికి చేరదని గ్యారంటీ ఏంటి? హోంమంత్రి అనిత గారు పార్టీకి సంబంధించిన విషయాల్లో చాలా గట్టిగా ఉంటారు, స్ట్రిక్ట్గా ఉంటారు, పార్టీకి లాయర్లు కట్టుబడి ఉంటారని పేరుంది. మరి అలాంటి అనిత గారి దగ్గర వీళ్ళు ఎలా చేరగలిగారు అనేది అర్థం కావట్లేదు. అట్లాగే ముఖ్యమంత్రి chandrababu naidu గారి దగ్గర సిఎస్ఓగా చేరిన వెంకటరాముడు అనే అధికారి నెల్లూరు డిఎస్పీగా పనిచేసినప్పుడు క్రికెట్ బెట్టింగ్ ముఠాల దగ్గర డబ్బులు వసూలు చేశాడనే ఆరోపణల మీద ఆయన మీద విచారణ జరిగింది. ఆ విచారణ రుజువైంది. ఆయన సస్పెండ్ కూడా అయ్యాడు. ఆయన్ని సిఎస్ఓగా పెట్టుకున్నారు. డీజీపీ కార్యాలయంలో కానిస్టేబుల్గా పనిచేస్తూ ఒక అతను శివ అని గౌతమ్ సవాంగ్ శిష్యుడిగా ఉండేవాడు. ఈ ఈ శివాకి గౌతమ్ సవాంగ్ నిబంధనలకు విరుద్ధంగా గెజిటెడ్ ఆఫీసర్ పోస్ట్ క్రియేట్ చేసి అతన్ని గెజిటెడ్ ఆఫీసర్ని చేశాడు.
సవాంగ్ ఏపీఎస్పీకి వెళ్ళినప్పుడు తన వెంట పట్టుకొని వెళ్ళాడు ఇతన్ని. ఇప్పుడు ఏదో ఒక మంత్రి దగ్గర చేరటానికి సదర్ శివ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాడు, కానీ మరి వాళ్ళు ఇతని గురించి ఎంక్వైరీ చేసినట్టున్నారు. వాళ్ళు ఇతన్ని రిజెక్ట్ చేశారు ఇతని చరిత్ర తెలుసుకుని. ఈ అధికారులని మంత్రుల పేషీల్లో పంపించే వ్యవహారంలో లోకేష్ పేషీలో చేరిన ఆకుల వెంకటరమణ తన బ్యాచ్ మేట్స్ని రికమెండ్ చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళు రాజకీయంగా ఎటువైపు ఉంటారనే అంశాన్ని పరిగణలోకి తీసుకోకుండా కేవలం వ్యక్తిగత సంబంధాలతో నియామకాలు చేస్తే భవిష్యత్తులో కీలక సమాచారం జగన్మోహన్ రెడ్డి చేతుల్లోకి పోయే ప్రమాదం ఉంది. అప్పుడు chandrababu naidu గారు ఏదైతే చెప్తున్నారో భూతాన్ని భూస్థాపితం చేసేస్తానని, ఆ భూస్థాపితం చేయాలనుకుంటున్న భూతం మళ్ళీ వెయ్యి నాలుకలతో రెచ్చిపోయే ప్రమాదం ఉంటుంది. కనీసం కీలకమైన శాఖల్లో నియమించుకునే ఉద్యోగుల విషయంలో అయినా విధేయతను ప్రాతిపదికగా తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అడ్డగోలుగా చేస్తున్న అప్పుల వివరాలను మీడియాకు, తెలుగుదేశం పార్టీకి బహిర్గతం చేశారన్న ఆరోపణల మీద ఆర్థిక శాఖలో పనిచేస్తున్న ముగ్గురు అధికారులను రెండు వేల ఇరవై ఒకటిలో సస్పెండ్ చేశారు. జగన్ ప్రభుత్వం ఉన్న మూడేళ్లు వాళ్ళకి పోస్టింగ్ లేదు. రాష్ట్రంలో ఎన్నికల ప్రకటన వచ్చాక, కోడ్ అమల్లోకి వచ్చాక మళ్ళీ వీళ్ళకి పోస్టింగ్లు వచ్చినాయి. అది కూడా ప్రాధాన్యత లేని పోస్టులో నియమించారు. ఇలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడంలో chandrababu ఎప్పుడు ఫెయిల్ అవుతూనే ఉంటారు. విధేయులను పెట్టుకోవాల్సిన చోట రకరకాల ఈక్వేషన్లతో విరోధులను తెచ్చి పక్కన కూర్చోబెట్టుకుంటారు. దీని మూలంగా నష్టం జరుగుతుంది. రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారి సొంత అన్న, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి సొంత బాబాయి ప్రభాకర్ అని ఆయన డిఎస్పీగా గత ఐదేళ్లు లూప్ లైన్లోనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయన పూర్తిగా పక్కన పెట్టేసింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక కూడా ఆయనకు సరైన పోస్టింగ్ రాలేదు. విశాఖపట్నం జిల్లాలో ఎస్బీలో పోస్టింగ్ ఇచ్చారు. ఇది కూడా లూప్ లైనే. ఆయన మరో నాలుగైదు నెలల్లో రిటైర్ కాబోతున్నారు. కనీసం రిటైర్ అయ్యే ముందన్నా కాస్త ప్రాధాన్యత ఉన్న పోస్ట్ ఇచ్చుంటే బాగుండేది. ఇక ఆ మాతంగి శ్రీనివాస్ అనే సిఐ విషయంలో జరిగిన గొడవ అందరికీ తెలిసిందే. ఈ శ్రీనివాస్ హార్డ్ కోర్ వైసీపీ. ఇతను కొండపి నియోజకవర్గంలో పనిచేస్తున్నప్పుడు అక్కడ ఎమ్మెల్యే బాల వీరాంజనేయ స్వామి, ఇప్పుడు మంత్రి ఆయన, అప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు మంత్రి. ఆ వీరాంజనేయ స్వామి గారికి చుక్కలు చూపించారు. తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు పెట్టాడు, వేధించాడు, చాలా రకరకాల అరాచకాలన్నీ చేశాడు. అక్కడ ఇన్ఛార్జి ఉండేవాడు, ఇప్పుడు వేమూరులో కంటెస్ట్ చేసిన వైసీపీ అశోక్ అని ఆయన ఉండేవాడు. ఆ అశోక్ ఏం చెప్తే అది చేశాడు ఈ మాతంగి శ్రీనివాస్. ఇతన్ని రాజధానిలో సిఐగా పోస్టింగ్ ఇచ్చారండి ఇతనికి, తాడికొండ సిఐగా. ఈ విషయంలో గందరగోళం అయ్యి చివరకు లోకేష్ దృష్టికి వెళ్ళాక ఆయన తీవ్రంగా హెచ్చరించడంతో పొరపాటును సరిచేశారు. ప్రకాశం జిల్లాలో అమరావతి రైతుల మీద లాఠీచార్జ్ చేసిన సిఐ రాంబాబు అని ఆయన ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ పొదలకూరులో సిఐగా ఉన్నాడు. ఇప్పుడు కూడా నిక్షేపంగా ఉన్నాడు ఆయన. కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ మీద ఆ సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నిరసన దీక్ష చేస్తున్నప్పుడు సోమిరెడ్డితో చాలా దురుసుగా ప్రవర్తించాడు ఇతను, ఈడ్చుకొని తీసుకెళ్ళాడు. అయినా కూడా ఇప్పుడు తెలుగుదేశం వచ్చింది, సోమిరెడ్డి గారు అక్కడ ఎమ్మెల్యే అయ్యారు. అదే నియోజకవర్గంలో అదే పొదలకూరులో సీఐగా ఆయన కంటిన్యూ అవుతున్నా అంటే ఆశ్చర్యకరంగా ఉంది. ఐదేళ్ల వైసీపీ పాలనలో tdp కి సన్నిహితులంటూ దాదాపు యాభై మందికి పైగా డిఎస్పీ, అడిషనల్ ఎస్పీలు, సిఐలు ఇలాంటి వాళ్ళందరికీ కూడా పోస్టింగ్లు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు పోలీస్ డిపార్ట్మెంట్లో. కొంతమంది అధికారులకు పదహారు నెలల పాటు పోస్టింగ్ లేదు. డీజీపీ ఆఫీస్ కటాచ్ పేరుతోటి జీతం రాకుండా చేశారు. వీళ్ళలో ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. వాళ్ళందరినీ ఒక రకంగా చెప్పాలంటే తొక్కేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రభుత్వం వచ్చాకన్నా న్యాయం జరిగిద్దని వాళ్ళు ఆశగా ఎదురు చూస్తుంటే అలాంటి అవకాశాలు ఏం కనపట్టలేదు. ఆ రోజుల్లో కొంతమందిని పోలీస్ ట్రైనింగ్ కాలేజీకి పంపారు, కొంతమందిని డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ కాలేజీలకి, ఏపీఎస్పీ బెటాలియన్కి ఇట్లా ప్రాధాన్యత లేని పోస్టులోకి పంపించారు. అసలు వీళ్ళు డిపార్ట్మెంట్లో ఉన్నారా లేరా, ఎటుపోయారు అనే అనుమానం వచ్చేంతగా అనమాట. అంతెందుకు మనం సీనియర్ ఐఏఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారి విషయం చూసిందే చూసాం కదా, ఆయనకి ఎలాంటి మర్యాదలు చేశాడు జగన్మోహన్ రెడ్డి, అందరికీ తెలిసిన విషయం. ఇన్ని జరిగినా కూడా ఆ రోజున పార్టీ సానుభూతి పరులుగా ముద్రపడి నష్టపోయిన వాళ్లకు న్యాయం చేసే ఆలోచన ఈ ప్రభుత్వానికి కలగట్లేదా అనేది ఒక పెద్ద ప్రశ్నగా మారింది. ముఖ్యంగా పోలీసు ఉన్నతాధికారుల నియామకాల్లో డీజీపీ, ఇంటెలిజెన్స్ ఐజీలు కూడా నామమాత్రంగా మారారు అంటున్నారు. రిటైర్డ్ అధికారులు ఠాకూర్, ఘట్టమనేని శ్రీనివాసరావు, సిహెచ్ రామారావుల హవా నడుస్తుంది అంటున్నారు. ఠాకూర్ని పక్కన పెడితే శ్రీనివాసరావు గారికైనా ఇలాంటి విషయాలు తెలియవా అన్న చర్చ నడుస్తోంది. మంత్రులు, ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో తమ పేషీల్లో చేరబోతున్న ఉద్యోగుల గురించి ఎంక్వైరీలు చేయించకుండా సిఫార్సుల మేరకు లేదంటే ఎమ్మెల్యేలు అయితే డబ్బులు ఆశపడో పెట్టుకున్నారంటే ముందు ముందు ఇబ్బందులు తప్పవు. ఎవరు వైసీపీ వాళ్ళు, ఎవరు మనవాళ్ళు అనేది తెలుసుకోవటానికి పెద్ద కష్టపడాల్సిన పని కూడా కాదు అది. ఇవాళ రాజకీయాలు ఫాలో అయ్యే సామాన్యుడు కూడా చెప్తాడు ఎవరు ఎటువైపు అధికారులు ఉన్నారనేది. గత ఐదేళ్ళు అంతెందుకు అసలు గత ఐదేళ్లుగా వెలిగిపోయిన వాళ్ళు ఎవరు, మంచి ప్రాధాన్యత కలిగిన పోస్టులో ఉన్నోళ్ళు ఎవరు, లూప్ లైన్లో ఉన్నోళ్ళు ఎవరు, ఈ వివరాలు తీస్తే తెలిసిపోతుంది ఎవరు ఏ పార్టీ వాళ్ళు అనేది. ఇది కూడా చేత కాకపోతే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంది, ఇంటెలిజెన్స్ ద్వారా రిపోర్ట్స్ తెప్పించుకోవచ్చు. లేదు అసలు ఇవన్నీ పక్కన పెడితే ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు చూస్తే సరిపోతుంది. వాళ్ళు గత ఐదేళ్లుగా అరాచకాలు చేసిన ఎస్పీలు, డిఎస్పీలు, ఐఏఎస్లు, రెవెన్యూ అధికారులు వీళ్ళందరి గురించి చాలా డీటెయిల్డ్ స్టోరీస్ ఇస్తున్నారు, మంచి సమాచారం ఇస్తున్నారు. కనీసం వాటిని పరిగణలోకి తీసుకున్న బెస్ట్ టీంలను ఏర్పాటు చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి chandrababu naidu గారు దీన్ని ఒక విమర్శలా కాకుండా ఒక సూచనగా తీసుకొని అధికారుల విషయంలో జాగ్రత్త పడితే మంచిది. ఆయన ఈ ఐదేళ్లే కాకుండా ఇంకో ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. అందుకే ఇంతగా ఈ వీడియో ద్వారా ఆయన జాగ్రత్త పడమని అభ్యర్థిస్తున్నాం.
Like, share and subscribe to Rajaneethi channel.